ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో టీడీపీ అధిష్టానం తీసుకున్న నిర్ణయం ఆసక్తికరంగా మారింది. సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్న చోట ఇన్ఛార్జిని నియమించడం ఆసక్తికరంగా మారింది. పేరుకు నియోజకవర్గ టీడీపీ ప్రోగ్రామింగ్ కోఆర్డినేటర్ అని చెబుతున్నా నియోజకవర్గ పగ్గాలు ఆయనకే అప్పగించారని తెలుగు తమ్ముళ్లు చర్చించుకుంటున్నారు. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గ టీడీపీ ప్రోగ్రామింగ్ కోఆర్డినేటర్గా కోరపాటి శంకర్ రెడ్డిని నియమించింది టీడీపీ. ఈ మేరకు ఆయన పరిచయ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. స్వయంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. కోరపాటి శంకర్ రెడ్డి తిరుపతికి చెందిన పారిశ్రామికవేత్త. ఆయన గత ఎన్నికల్లో టికెట్ ఆశించినా కుదరలేదు. దీంతో తిరుపతి జిల్లాలో పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం పనిచేశారు. శంకర్ రెడ్డికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్తో సన్నిహిత సంబంధాలు ఉన్నాయని చెబుతుంటారు. అందుకే ఆయనకు సత్యవేడు బాధ్యతలు అప్పగించారని టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం సత్యవేడులో టీడీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా కోనేటి ఆదిమూలం ఉన్నారు. ఆయన ఉండగానే నియోజకవర్గ టీడీపీ ప్రోగ్రామింగ్ కోఆర్డినేటర్ నియామకం ఆసక్తికరంగా మారింది. అయితే నియోజకవర్గంలో ప్రభుత్వం, పార్టీ కార్యక్రమాలను కోఆర్డినేట్ చేయడం కోసం శంకర్ రెడ్డిని నియమించారని చెబుతున్నా నియోజకవర్గ బాధ్యతల్ని ఆయనకు అప్పగించారా అనే చర్చ నడుస్తోంది. సిట్టింగ్ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం గతేడాది ఓ వివాదంలో చిక్కుకున్నారు. పార్టీ ఆయన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్లు ప్రకటించింది. అయితే ఆయనపై ఫిర్యాదు చేసిన మహిళ తన ఆరోపణల్ని వెనక్కు తీసుకోవడంతో ఆదిమూలం మళ్లీ పార్టీలో యాక్టివ్ అయ్యారు. అంతా బాగుందిలే అనుకుంటున్న సమయంలో సత్యవేడు నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ నియామకం ఆసక్తికరంగా మారింది. సత్యవేడు నియోజకవర్గ బాధ్యతల్ని శంకర్రెడ్డికి అప్పగించడం ద్వారా అధిష్టానం మిగిలిన ఎమ్మెల్యేలకు కూడా ఏవైనా సంకేతాలు పంపిందా అనే చర్చ జరుగుతోంది. అలాగే ఇటీవల మంత్రి నారా లోకేష్ సత్యవేడు నియోజకవర్గంలో పర్యటించేందుకు వెళ్లారు. ఆ సమయంలో కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఆ తర్వాత కొద్ది నెలలకే ఇలా ఇన్ఛార్జిని నియమించడం ఆసక్తికరంగా మారింది. నియోజకవర్గంలో సమన్వయ బాధ్యతల్ని శంకర్రెడ్డికి అప్పగించడంతో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంతో కలిసి ముందుకు సాగాల్సి ఉంటుంది. మరి ఇద్దరు నేతల మధ్య కోఆర్డినేషన్ ఎలా ఉంటుందనే చర్చ జరుగుతోంది. 2024 ఎన్నికలకు ముందు కోనేటి ఆదిమూలం వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీలో చేరారు. వైఎస్ఆర్సీపీ సత్యవేడు టికెట్ నిరాకరించి తిరుపతి నుంచి ఎంపీగా పోటీ చేయాలని ఆదేశించింది. తిరుపతి ఎంపీగా ఉన్న మద్దెల గురుమూర్తికి సత్యవేడు టికెట్ ఇచ్చింది. ఆదిమూలం మాత్రం తాను సత్యవేడు నుంచి పోటీ చేస్తానని తేల్చి చెప్పారు. కానీ వైఎస్ఆర్సీపీ అధిష్టానం నో చెప్పడంతో టీడీపీలో చేరిపోయారు. ఆ వెంటనే టికెట్ వచ్చింది. అయితే వైఎస్ఆర్సీపీ సత్యవేడులో వ్యూహం మార్చింది. గురుమూర్తిని మళ్లీ తిరుపతి ఎంపీగా పోటీ చేయించింది. సత్యవేడు నుంచి రాజేష్ను పోటీ చేయించింది. అయితే సత్యవేడులో కోనేటి ఆదిమూలం విజయం సాధించారు.